హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం kinemaster inshotలో టెక్స్ట్కి స్క్రోలింగ్ ఎలా ఇవ్వాలో నేర్చుకుందాం. ఫస్ట్ kinemaster open చేసి ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. తర్వాత టెక్స్ట్ అయితే ఇవ్వండి. సో టెక్స్ట్ ఎలా ఇవ్వాలి, బ్యాక్గ్రౌండ్ ఎలా ఇవ్వాలి, యానిమేషన్ ఎలా ఇవ్వాలి, కలర్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి, అవన్నీ చూసేయండి. సో ఇక్కడ నేను టెక్స్ట్ ఇచ్చాను. టెక్స్ట్ ఇచ్చేసి ఇక్కడ ఫాంట్ స్టైల్ అయితే మార్చుకున్నాను. సో ఈ విధంగా మార్చిన తర్వాత ఇప్పుడు స్క్రోలింగ్ అయితే ఇవ్వాలి. సో దాని గురించి ఇక్కడ లేయర్ని ఈ విధంగా డ్రాగ్ చేసుకోండి వీడియో లెంత్ కోసం. తర్వాత టెక్స్ట్ లేయర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఈ విధంగా ప్లస్ సింబల్ కనిపిస్తుంది చూడండి, ఎగ్జాక్ట్గా ఫోర్త్ ఆప్షన్. సో ఈ ప్లస్ సింబల్ మైనస్ చేసుకొని టెక్స్ట్ని కింద నుంచి స్క్రోల్ చేయాలి కాబట్టి కింద నుంచి పైకి ఈ విధంగా అయితే డ్రాగ్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, కేర్ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఈ విధంగా టెక్స్ట్ని పైకి స్క్రోల్ చేస్తూ కింద ఉన్న లేయర్ని ఈ విధంగా జరుపుకోవాలి. ఇలా చేస్తే ఎలాంటి టెక్స్ట్కైనా స్క్రోలింగ్ అనేది చాలా ఈజీగా అయితే ఇవ్వచ్చు. సో ఇదేంటంటే ఎక్కువగా స్టోరీ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ టెక్స్ట్ అనేది కింద నుంచి పైకి ఇవ్వచ్చు, పైనుంచి కిందకి ఇవ్వచ్చు, సైడ్ నుంచి కూడా ఇవ్వచ్చు అండి. సో ఒకసారి చూడండి. అదేవిధంగా inshot యాప్లో ఏ విధంగా స్క్రోలింగ్ ఇవ్వాలి ఇప్పుడు చూద్దాం. సో inshot యాప్ను ఓపెన్ చేసుకోండి, బ్యాక్గ్రౌండ్ తీసుకోండి, టెక్స్ట్ ఇచ్చి కలర్ అయితే ఇవ్వండి. టెక్స్ట్ ఇచ్చి కలర్ ఇచ్చి యానిమేషన్ ఏ విధంగా ఇవ్వాలో తెలియకపోతే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, వాటిని ఒకసారి చూడండి. సో ఇక్కడ నేను టెక్స్ట్ ఇచ్చాను కదా, దాన్ని బాటంలో ఉంచి ఇక్కడ ట్రయాంగిల్ సింబల్ ప్లస్ ఉంది. సో దాని మీద క్లిక్ చేసి ఈ విధంగా పైకి స్క్రోలింగ్ అయితే ఇవ్వండి. అదేవిధంగా టెక్స్ట్ లేయర్ని ఈ విధంగా అయితే జరుపుకోండి. సో స్క్రీన్ మీద నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేస్తే పర్ఫెక్ట్గా అయితే స్క్రోలింగ్ అయితే వస్తుంది. వీడియో ఎడిటింగ్లో స్క్రోలింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. స్క్రోలింగ్ ఇవ్వటం వస్తే మనం స్టోరీ ఛానల్స్ పెట్టుకోవచ్చు, కొటేషన్ ఛానల్స్ పెట్టుకోవచ్చు. టెక్స్ట్ ఇచ్చి స్క్రోలింగ్ ఇస్తూ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తూ ఎలాంటి ఛానల్ అయినా మనం పెట్టుకోవచ్చు అండి. కన్ఫామ్గా మానిటైజేషన్ కూడా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్క్రోలింగ్ అనేది కన్ఫామ్గా నేర్చుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.